మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచు ఉన్నాను. ప్రియులారా, అంతా క్షేమంగా ఉన్నారా? దేవుని మహాకృపను బట్టి మనం అంత క్షేమంగా సంతోషంగా ఉండడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. 33వ దినం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు సంఖ్యాకాండం 28వ అధ్యాయం 16 నుండి 18, యోహాను సువార్త 19వ అధ్యాయం 30 నుండి 34, ఉత్తర ప్రత్యుత్తర భాగము కీర్తన 37. నేటి ధ్యాన అంశము ఉత్తరవాదము, Accountability. ఈ అంశాన్ని మనము అర్థం చేసుకోవడానికి the meaning of accountability and అనే దానిని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మనకిచ్చిన కార్యాన్ని మనము చాలా ఖచ్చితంగా నిర్వర్తించటము, విల్లింగ్నెస్ టు యాక్సెప్ట్ రెస్పాన్సిబిలిటీ అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుడు మనకి ఏ పని అయితే అప్పగింపబడిందో ఆ పనిని మనము విల్లింగ్ అంటే మనం ఇష్టపూర్వకంగా దాన్ని యాక్సెప్ట్ చేయాలి ఆ బాధ్యతను అనే దానిని మనం చూస్తూ ఉన్నాం. To account for one's actions, మనకి ఇవ్వబడినటువంటి మరొక పనికి, ఒకని పనికి మనము అకౌంట్ అనేది చూపించాలి, లెక్క చెప్పాలి అనే దానికి ఉత్తరవాదము అనే మాటను మనం అర్థం చేసుకోవచ్చు. ఉత్తరవాది అంటే చేసేవారు, ఎవరైతే చేస్తారో వారు ఉత్తరవాది, చేసే క్రియను ఉత్తరవాదము అంటారు. ఈ రెండింటి మధ్య వ్యత్యాసాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తుకు ఇవ్వబడిన పనిని చాలా నమ్మకంగా ఆయన పనిని ముగించాడు, పని జరిగించాడు. దేవుడు ఏవే పని అయితే అప్పగించాడో క్రీస్తుకు ఆ పనిని పరిపూర్తిగా ఆయన ముగించి దానిని జరిగించినట్లుగా చూస్తూ ఉన్నాం. తన ఆత్మను తండ్రికి అప్పగించుకున్నట్లుగా మనకి ఇక్కడ పాఠ్యభాగంలో యోహాను సువార్త 19వ అధ్యాయము 30 నుండి 34 వచనాల భాగాన్ని మనం ఒకసారి చదివినట్లయితే అక్కడ ప్రభు ఏ విధంగా తన కార్యాన్ని ముగించాడో మనకి స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, గమనించండి. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మ అప్పగించెను. అప్పగించాడు దేవుడికి, ఆత్మను అప్పగించేశాడు ఆయన. అంటే ఏ పని కోసమైతే ఈ లోకానికైతే వచ్చాడో, ఏ పని అయితే ప్రభు ఆయనకు అప్పగించాడో ఆ పని అంతటిని కూడా పూర్తి చేశాడు. అకౌంటబిలిటీలో చాలా పర్ఫెక్ట్గా క్రీస్తు ఉన్నాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అది ఎలాగా ఆయన పని అప్పగించాడు? పస్కా బలి పశువుగా ఈ లోకానికి వచ్చాడు. మనం అదే విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు సంఖ్యాకాండం 28వ అధ్యాయం 16వ వచనములు అంటాడు, పస్కా పండుగను గురించి సాదృశ్యంగా జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ లోకానికి వచ్చినటువంటి పస్కా బలి పశువుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు అనే విషయాన్ని ఆయనే చాలా సందర్భం పరలోకంలో నుండి వచ్చినటువంటి ఆయన పస్కాను ఆచరించే సమయంలో తన యొక్క శిష్యులకు చెబుతున్నటువంటి మాటను మనం చూడొచ్చు. ప్రియులారా, ప్రియమైనటువంటి విశ్వాసులారా, పస్కా బలి పశువుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. వచ్చి తన్ను తాను అప్పగించుకున్నాడు. సంఖ్యాకాండము 28వ అధ్యాయం 16వ వచనం, మొదటి నెల 14వ దినము యెహోవాకు పస్కా పండుగ. అది అర్పించేటువంటి క్రమంలో చెప్తాడు అక్కడ, గొర్రెపిల్లను అర్పించాలి, అది నిర్దోషమైనదై ఉండాలి. లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల యేసు ప్రభు అని యోహాను సువార్త మొదటి అధ్యాయములో బాప్తిస్మిచ్చి యోహాను తన శిష్యులకు చెప్పడం అనేది మనము చాలా స్పష్టంగా యోహాను సువార్త మొదటి అధ్యాయము 36వ వచనంలో మనం చూస్తాం. ఆ తదుపరి యేసు ప్రభువే యోహాను సువార్త 6వ అధ్యాయంలో ఆయన పైనుండి దిగివచ్చినటువంటి జీవాహారమును అనే విషయాన్ని ఆయన పస్కాను ఆచరించే సమయంలో ఆయన చెప్పడము అనేది మనము 6వ అధ్యాయంలో మనం గమనిస్తాం. ఆయన ఈ లోకానికి పస్కా బలి పశువుగా వచ్చాడు. తన్ను తాను దేవునికి సంపూర్ణంగా అర్పించుకున్నాడు. ఆయన అర్పణము ద్వారా అందరికీ పాపక్షమాపణ కలిగింది. ఏ పని నిమిత్తమైతే ఆయన వచ్చాడో ఆ పనిని పూర్తి చేసి ఆయన ఒక్కసారే దానిని ముగించెను అని హెబ్రీ గ్రంథకర్త చాలా స్పష్టంగా ఆయన 10వ అధ్యాయము 10, 11, 12 వచనాల్లో మనం అక్కడ యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారి అర్పించుట చేత ఆ చిత్తమును బట్టి మనం పరిశుద్ధపరచబడి ఉన్నాము అని చెబుతూ ఆయన 12వ వచనంలో ఈయనైతే పాపముల నిమిత్తము సదాకాలం నుంచి ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆయన ఆసీనుడు. ఆయన ఒక్కసారే ఆయన బలిని అర్పించేశాడు. అలాంటి బలిని ఆయన మన కొరకు అర్పించి మనమందరినీ పాపక్షమాపణ ప్రభు దగ్గర మనము పొందుకోవడానికి దేవుడు తన పనిని, ఏ పని అయితే ఆయనకు అప్పగించాడో ఆ పనిని పరిపూర్ణంగా ఆయన ముగించాడు. ఆయన చాలా సందర్భంలో చెప్పిన మాట కూడా అదే. ప్రభు ఆయనకి ఇచ్చినటువంటి పనిని పూర్తి చేయటంలో ఎప్పుడు ఆయన నిమగ్నమై ఉన్నటువంటి దేవునిగా మనము వాక్యంలో జ్ఞాపకం చేసుకోవచ్చు. నేటి దినాన సంపూర్ణత అనే అంశంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. యోహాను సువార్త 17:4, నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చితిని. అంటే అక్కడ Accountability కలిగిన వానిగా ఆయన ఉన్నాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. పస్కా బలి అయిన మొదటి నెల అనగా నిసాన్ మాసము, మార్చి ఏప్రిల్ నెలలో నిసాన్ మాసములో 14వ దినమున ఆయనను గురించి పస్కా బలి పశువును, పస్కా పండుగను ఆచరించే ఈ సాదృశ్యాన్ని చూడండి, ఎంత అద్భుతంగా ప్రభు మన కొరకు దాచి ఉంచాడు. ఏప్రిల్ నెలలో 14వ తారీఖు, లేదంటే ఆ మొదటి నెల 14వ తారీఖు, 15వ తారీఖు అంటున్నాడు. ఈ సందర్భంలో, ఈ విషయంలో ఆ రమారమి ఆ తేదీలలో యేసు ప్రభు సిలువలో తన ప్రాణాన్ని అర్పించినట్లుగా మనం చూస్తాం. 18వ దినము గుడ్ ఫ్రైడే యేసు ప్రభువారు 17వ తారీఖున ఆయన పస్కాను ఆచరించి 18న గుడ్ ఫ్రైడేగా సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. 19 పరిశుద్ధ శనివారము, 20ని ఈస్టర్. పిల్లరా, మనం గమనించాలి ఈ సాదృశ్యము సుమారుగా దాదాపుగా మనం గమనిస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారికి ఇవ్వబడిన పనిని పరిపూర్తి చేసి తన ప్రాణమును సిలువలో ఆయన త్యాగం చేసి తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నాడు. ఈరోజు అలాంటి Accountability కలిగిన దేవుణ్ణి నువ్వు నేను ఆరాధిస్తున్నాం. మరి మనము ఏ విధమైనటువంటి Accountability కలిగి ఉన్నాం? సైనికులు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, అకౌంటబిలిటీలో ప్రభు ఇచ్చిన పనిని జరిగించటం మాత్రమే కాదు, రెండోది చేసే పనికి తగిన తీర్పు ఉంటుందని కూడా మనం ఆలోచన చేయాలి. అందులో ఒకటి సైనికులను చూస్తాం. యోహాను సువార్త 19 అధ్యాయము 30 నుండి 34 వచనాల్లో సైనికులు ఎంత ఘోరంగా క్రీస్తును హింసించారో మనం అక్కడ చూడొచ్చు. ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన ప్రక్కలో బల్లెం పెట్టి ఆయన్ని పొడిచినటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. ఆయన అవమానపరిచిన సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, ఎవరి క్రియలకు వారికి దేవుడు లెక్క చూస్తాడు, లెక్క అప్పచెప్పాలి మనం. అదే మాటను ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. వాళ్ళు వారి కాళ్ళు విరగగొట్టించి వారిని తీసివేయించుడని చుమని యూదులు పిలాతును అడిగిరి. కాబట్టి సైనికులు వచ్చి ఆయనతో కూడా సిలువ వేయబడిన మొదటి వాని కాళ్లను రెండో వాని కాళ్లను విరగొట్టిరి. చూసారా, ఆయన మృతి పొందుట చూచి ఆయన కాళ్ళు విరగొట్టలేదు, కానీ ఈటతో ఆయన ప్రక్కలో బల్లెంతో పొడిచారు. ఈరోజు నీవు నేను జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం, ఆయన ప్రక్కలో బల్లెపు పోటు పొడిచినటువంటి సైనికులు. ప్రభుని మనం కూడా ప్రక్కలో బల్లెపు పోటులు పొడుస్తాము, పొడిచే వారంగా ఉంటాము. దేవుని యొక్క సన్నిధిలో చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను అనే కీర్తనలో మనం గమనిస్తే మనం ఆయన ప్రక్కలో పొడిచిన వారంగా ఉన్నామని ఆ కీర్తనలో భక్తుడు చెప్తా ఉన్నాడు. ఈరోజు మనం దానికి లెక్క చెప్పవలసిన వారంగా ఉన్నాం. Accountability, ఉత్తరవాదం మనమే మన చేత్తో, మన మాటలతో, మన క్రియలతో మన ప్రభువుని సిలువ వేసిన వారంగా ఉంటే లెక్క చెప్పాలి. మూడవదిగా మరొక ఉదాహరణ మనం జ్ఞాపకం చేసుకుంటే తలాంతుల ఉపమానము. మత్తయి సువార్త 25 అధ్యాయం 19వ వచనం అంటాడు, బహుకాలం తర్వాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనును. వారికి ఒక బాధ్యతను, పనిని అప్పగించాడు. ఆ అప్పగింపబడిన పనిలో వారు ఎంతవరకు దేవుడు అతని యజమానికి నమ్మకంగా ఉన్నాడో అనేటువంటి విషయాన్ని తిరిగి వచ్చి లెక్క చూసేవానిగా యజమానుడు ఉంటాడు. ఇది చాలా స్పష్టమైనటువంటి అంశం నాయన. Accountability అనేది మనం అందరం కలిగి ఉండాలి.
Accountability అనే దాన్ని మన జీవితంలో మనము కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ఇచ్చిన పనిని నమ్మకంగా పూర్తి చేయడం యేసయ్య చూపిన Accountability. ఇచ్చిన పనికి తర్వాత యజమానుడు లెక్క చూపడం అనేది అక్కడ తలాంతులలో యజమానుడు చేసిన పని. భయం లేకుండా పని చేయడం వలన సైనికులు రాబోయే దినాల్లో లెక్క అప్పు చెప్పవలసి ఉంటుంది. ఎవరి పనికి వారే ఉత్తరవాదులు, వారే రెస్పాన్సిబిలిటీ, వారే అకౌంటబిలిటీని చూపించాలి. రోమీయులు రాసిన పత్రిక 14:12 చెప్తా ఉన్నాడు, ప్రతివాడు దేవునికి లెక్క అప్పచెప్పవలెను. ప్రియులారా, లెక్క అప్పచెప్పాలి. మన పనికి తగినటువంటి లెక్కను మనం అప్పగించాలి. అందుకే దానియేలు 5:25 మనం చూస్తే ప్రభు ఒక చెయ్యి వచ్చి మెనే మెనే టేకెల్ ఒఫార్సిన్ అనే మాటను వ్రాయడము అనేది మనం గమనిస్తాం. దేవుడు లెక్క చూడగా లెక్క చూసి దాన్ని ముగించెను అని వ్రాయబడుతుంది. అక్కడ మనం చాలా స్పష్టంగా మనం అక్కడ చూడొచ్చు. దానియేలు గ్రంథము 5వ అధ్యాయం 24 వచనం, కావున ఆయన ఎదుట నుండి ఈ అరచెయ్యి వచ్చి ఈ వ్రాతను వ్రాసెను. వ్రాసిన శాసనం ఏదనగా మెనే మెనే టేకెల్ ఫార్సిన్. ఈ వాక్య భావం ఏమనగా మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచి దాన్ని ముగించెను. చూసారా? అలా లెక్క చూసి ముగించిన తర్వాత టేకెల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తూచగా నీవు తక్కువగా కనబడుతుంది. ఫెరెస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీలకును పారసీలకును ఇయ్యబడును. ప్రియులారా, అలాగా జరిగినటువంటి విషయాన్ని బట్టి బెల్షస్సరు ఆ దానియేలుకు ఊదారంగు వస్త్రం తొలగించి అతని మెడకు బంగారు హారం వేసి ప్రభుత్వము చేటులో అతను మూడవ అధికారిగా చాటించిరి. ఆ రాత్రి అందే కల్దీల రాజుకు బెల్షస్సరు హతుడాయెను. బెల్షస్సరు చేసినటువంటి ఆ గొప్ప కార్యాన్ని మనం చూద్దాం. Accountability. దేవుడు నిన్ను లెక్క చూస్తాడు, లెక్క చూస్తాడు. దానిని మనము అంగీకరించే వారంగా ఉండాలి, దాని ప్రకారంగా జీవించే వారంగా ఉండాలి. అలా అకౌంటబిలిటీలో మనం నమ్మకంగా ఉన్నప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అసలు Accountability ఉత్తరవాదములో ఎలాగునా మనము దేవునికి సరైనదిగా ఉండగలుగుతాము, దేనిని బట్టి, ఏ క్వాలిటీని బట్టి అంటే మొదటిది నమ్మకం, నమ్మకత్వం. నమ్మకంగా ఉంటే దీవెనలు మెండుగా ఉంటాయని సామెతలు 28:20 అంటున్నాడు. మత్తయి సువార్త 25 ఇందాక ఉపమానంలో మనం చూసాం, నమ్మకంగా ఉన్నావు నువ్వు, మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి నీకు అధికమైన వాటిలో నీకు పాలిభాగస్తుడిగా చేస్తున్నానని చెప్తాడు. అంటే నమ్మకంగా ఉండడం నేర్చుకోవాలి మనం. దేవుడు ఏ పని అయితే ఇచ్చాడో మనకి ఆ పనిలో నమ్మకంగా ఉండాలి. రెండవది బాధ్యత కలిగి ఉండాలి. మనం బాధ్యత కలిగి ఉండాలి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 20వ వచనంలో తిమోతితో పౌలు చెప్తున్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 20వ వచనం, ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి మనకి ఏదైతే అప్పగింపబడుతుందో దాన్ని కాపాడాలంటే బాధ్యత కలిగి ఉండాలి. అదే హెబ్రీ 13:17 అంటాడు, నీ పైన నాయకుల గురించి మాట్లాడుతూ లెక్క అప్పచెప్పవలనని అక్కడ అంటున్న మాటను మనం చదివితే, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలు కాయుచున్నారు. లెక్క అప్పచెప్పవలసిన వారుగా కాయస్తున్నారు అంటే బాధ్యతాయుతంగా వారు ఉన్నారు. ఈరోజు నీవు నీ పనిలో నమ్మకంగా ఉండాలి. రెండోది బాధ్యత కలిగి ఉండాలి. మూడోది దేవునికి భయపడాలి. యోసేపు అలాగే భయపడ్డాడు. ఒక పని అప్పగించాడు పోతీఫరు, ఆ దేశమంతటి మీద అధికారిగా పెట్టాడు. కానీ తన భార్య అతన్ని ఎంతగానో శోధించింది అక్కడ. కానీ దేవునికి భయపడి తన భార్యతో, పోతీఫరు భార్యతో అతడు ఎటువంటి పాపం చేయలేదు. ఆదికాండం 39వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదివితే అక్కడ అంటాడు, ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడును లేడు, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపై ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధంగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో నేను. చూసారా, దేవునికి భయపడ్డాడు. దేవునికి భయపడినప్పుడు మనము దేవుని యొక్క సన్నిధిలో Accountability ని కలిగి ఉంటాము. నాలుగవది, ఇవ్వబడిన పనిలో శ్రద్ధను కలిగి మనం వహించాలి. శ్రద్ధగా ఆసక్తితో మనం చేయాలి. ఆసక్తితో శ్రద్ధతో మనం చేసినప్పుడు అది మనము ఖచ్చితంగా Accountability ఎడల మనం ఏమాత్రం కూడా తప్పుగా మనం నిలబడక్కర్లేదు. 5 తలాంతులు ఉన్నవాడు చాలా శ్రద్ధతో దాన్ని వెళ్ళి సాహుకారుల యొద్ద దాన్ని మరలా రెట్టింపు చేసినట్టుగా మనం అక్కడ చూస్తాం. వ్యాపారము చేసి సంపాదించును అనే మాటను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అంటే అతడు వ్యాపారం చేసి దాన్ని మరలా దాన్ని రెట్టింపు చేశాడు. అది శ్రద్ధ ఆసక్తి ఉన్నప్పుడు మాత్రమే చేయగలుగుతాం. ఈరోజు మనం ఆలోచన చేయాలి. Accountability ఉంది, దేవునికి నేను మళ్ళీ లెక్క చెప్పాలనేటువంటి భయం ఉన్నవారు శ్రద్ధతో ఆసక్తితో దేవుడిచ్చిన పనిలో నమ్మకంగా బాధ్యతగా జరిగిస్తారు. ఆ విధంగా జరిగించాలంటే మన నడతను సరిగ్గా చూసుకోవాలి. అంటే మన ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకోవాలి. అటు ఇటు వెళ్ళిపోకుండా మనం డీవియేట్ అవ్వకుండా దేవునిలో స్థిరపరచబడాలంటే 37వ కీర్తన 23వ వచనం నేటి ఉత్తర పశ్చిమ భాగంలో మన నడత యెహోవా ఆయనే స్థిరపరుస్తాడు, ఆయన వలననే స్థిరపరచబడును. నడతను స్థిరపరిచేవాడు ఆయనే. కాబట్టి ఆయన యొద్ద మనము మన యొక్క బాధ్యతలను లేదా మన భారాన్ని ఆయన మీద పెట్టాలి. పెట్టినప్పుడు మనకి ఏ పని అయితే, ఏ భారమైతే దేవుడు ఇచ్చాడో దాన్ని మనం ఖచ్చితంగా నెరవేర్చగలుగుతాం. చాలా డీవియేషన్స్ వస్తాయి మనకు చాలాసార్లు.
చాలా రకాలైన భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, అనారోగ్యం కావచ్చు, అక్కడ పరిస్థితులు కావచ్చు, వీటన్నిటిని బట్టి మనం డీవియేట్ అయిపోతూ ఉంటాం. కానీ అలా అవ్వకుండా మన ప్రవర్తన, మన నడత స్థిరంగా ఉండి దేవుడిచ్చిన పనిలో నమ్మకంగా మనం ముందుకు వెళ్ళాలంటే, ప్రభువైన క్రీస్తు వలె మనము కూడా జీవించాలనంటే, తలాంతుల ఉపమానములో మొదటివాడు ఏ విధంగా నమ్మకమైన వాడిగా, రెండో వాడు నమ్మకంగా ఉన్నాడో అలాగున మనమును ఉండాలంటే ప్రియులారా, ఒకే విషయం మనం జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు, నీవు లెక్క చూసినప్పుడు తక్కువగా కనపడద్దు అంటున్నాడు. అలా తక్కువగా కనపడినటువంటి ఆ రాజు జీవితం ఎలా అయిందో మనం చూస్తా ఉన్నాము. బెల్షస్సరు ఏ విధంగా తన జీవితంలో దేవునికి దూరం అయిపోయాడో మనం చూసాము. కానీ మనం మన జీవితంలో మనం అలా ఉండకూడదు. ప్రభు లెక్క చూస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన మనకి ఇవ్వబడిన పనిలో నమ్మకంగా ఉందాం, ఉత్తరవాదము కలిగి, Accountability కలిగి మనం ముందుకు వెళదాం. ప్రియులారా, అలా వెళ్ళినటువంటి గొప్ప సేవకుడు ఒక ఆయన మీకు పరిచయం చేస్తాను. అలా ఎవరైనా చేస్తే ప్రభు అంటున్నాడు, అలా అప్పగించి దానిని నువ్వు కాపాడినప్పుడు, దేవుడు నువ్వు అలా చేసినప్పుడు ప్రభు నీకు ఇచ్చేటువంటి అత్యధికమైనటువంటి ఆశీర్వాదం, ఎంతో గొప్ప ఆశీర్వాదం నీకు కలుగుతుంది. దేవుడే నీకు సహాయం చేస్తాడు, కాపాడుతాడు. అది రాజుల మొదటి గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనం సొలొమోనికి దావీదు చెప్తా ఉన్నాడు, నువ్వు దేవుడు నీకు అప్పగించిన పనిని నమ్మకంగా చేస్తే ప్రభువే నీకు సహాయకుడిగా ఉంటాడు. అన్ని విషయంలో ఆయనే నీకు సహాయకుడిగా ఉండి నిన్ను నడిపిస్తాడు. పిల్లరా, మరి అలా మనం జరిగించడానికి ఎంతవరకు ఇష్టపడుతూ ఉన్నాము? దేవుని వాక్యంలో గమనించినట్లయితే, నీ దేవుడైన యెహోవా అప్పగించిన దాన్ని కాపాడి ఆయన మార్గములను అనుసరించి నడిచిన యెడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. చూసారా, దేవుని కాపుదల ఎప్పుడూ ఉంటుందండి. ఆయన వలన మన నడత స్థిరపరచబడి మనకి ఎప్పుడైతే ఆయన ఇచ్చిన దాన్ని కాపాడాలనేటువంటి శ్రద్ధ, ఆసక్తి మనం కలిగి ఉంటామో ప్రభువు మనం అన్ని రకాలుగా మనలను కాపాడుతూ ముందుకు నడిపించేవానిగా ఆయన ఉంటాడు అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. డేవిడ్ లివింగ్స్టన్ అనేటువంటి సేవకుడు 1813వ సంవత్సరము మార్చి 19న స్కాట్లాండ్లోని బ్లెస్ డైరీ అనే స్థలంలో, బ్లెస్ డైర్ అనే స్థలంలో ఆయన జన్మించారు. చాలా పేద కుటుంబం. చిన్న వయసులోనే ఆయన ప్రభువుని గురించి అనేక విషయాలు తల్లిదండ్రులే నేర్పారు. యథార్థంగా ఉండడాన్ని గురించి నేర్పించారు. ఎంత కష్టమైన నష్టమైన యథార్థంగా ఉండని తల్లిదండ్రులు చెప్పడము మనం గమనిస్తాం. నియల్ లివింగ్స్టన్ దంపతులు ఎప్పుడు కూడా ఆయనకు నేర్పించింది అదే. 18 సంవత్సరాల వయసులో రక్షణకు వచ్చాడు. మేరీ అనేటువంటి బిడ్డను వివాహం చేసుకున్నాడు. యవన బిడ్డని వివాహం చేసుకున్నటువంటి ఆయన తన జీవితంలో ప్రభు కొరకు సాక్షిగా ఎలా జీవించాడో మనం ఆయన జీవిత చరిత్ర చదివినప్పుడు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. 16 సంవత్సరాల వయసులోనే చైనా దేశం మిషనరీగా వెళ్ళినటువంటి గాడ్ జల్ఫ్ అనేటువంటి ఆయన చరిత్ర చదివి నేను కూడా అలా మిషనరీగా వెళ్ళాలి అని తను ఒక నిర్ణయం తీసుకుంటాడు. 9 సంవత్సరాల కష్టపడి దూది మిల్లులో పనిచేసిన పిదప డేవిడ్ ఒక వైద్యశాలలో చేరడం, వైద్య విద్య నేర్చుకుని ఆఫ్రికా దేశానికి మిషనరీగా వెళ్తాడు. డాక్టర్ రాబర్ట్ మోఫెత్ అనేటువంటి మిషనరీని కలుసుకుని 3 నెలలు ప్రయాణం చేసి ఆఫ్రికా వెళ్తాడు. ఆయన అక్కడ వారి భాషను కూడా నేర్చుకుంటాడు. వారందరికీ సువార్తను ప్రకటించడంలో ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు. 9000 మైళ్ళు ప్రయాణం చేసి సువార్తను ప్రకటించుచు క్రీస్తు ప్రేమను గురించి వారికి బోధించాడు. ఆయన చేసినటువంటి గొప్ప గొప్ప మార్పు ఏంటంటే, ఒక 100 మైళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత కాలినడకన ఆయన ప్రయాణం చేసి ఒక గుంపులో, ఒక తెగలో ఉన్నటువంటి ఒక కుమార్తె జబ్బు చేసినప్పుడు ఆమెకు ఈయన వైద్యం చేసి ప్రార్థన ద్వారా ఆమెకు స్వస్థతపరిచినప్పుడు ఆ గుంపు వారు అందరూ కూడా దేవుని వాక్యాన్ని వినడానికి అంగీకరిస్తారు. వాళ్ళందరూ ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరిస్తారు. అలాగా ఆయన పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఆయనకి చాలా భయానకమైనటువంటి పరిస్థితులు తన యొక్క జీవితంలో తనకు చాలా భయానకంగా అక్కడ ఉన్నాయని తన భార్యను తన ఇంటికి పంపేస్తారు. 5 సంవత్సరాలు ఆయన అక్కడే పరిచర్య చేసి తిరిగి ఇంటికి వెళ్ళే సమయానికి ఆ భార్య కూడా గుర్తుపట్టలేనంత విధిగా ఈయన మారిపోతాడు. ఈయనకు చెట్టు కొమ్మ కంటిలో గుచ్చుకుని కన్ను పోయి అంధుడైపోతాడు. ఒక కన్నుతోనే ఉంటాడు ఆయన. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆమె ఇంటికి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులు గడిపి కొంతకాలానికి ఆమె కూడా చనిపోద్ది. చనిపోయినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటి తెలుసా? నా యేసు, నా రాజా, నా జీవితం, నా సమస్తం మరొకసారి నీకు సమర్పించుకుంటున్నాను. నీ సేవ నిమిత్తము, నీ రాజ్యము నిమిత్తము తప్ప మరి దేనికి నేను విలువైనని ప్రార్థన చేసి మరలా ఆఫ్రికాకు వెళ్తాడు. అక్కడ 2 సంవత్సరాలు పరిచర్య చేసి ఆయన ఎంతో గొప్ప పరిచర్య, ఒక స్టాన్లీ అనేటువంటి యవనస్తుడిని అక్కడ మారు మనసు పొందింపజేసి అతనికి బాప్తీసమిచ్చి ఆయన దేవుని సేవలోనికి మారుస్తాడు. ఆయన మోకరించి ప్రార్థన చేసే ప్రతిసారి, ప్రభువా నీవు ఎక్కడికైనా నన్ను పంపు, కానీ నీవు నాతో రావాలి. ఏ భారమైనా నా మీద మోపు, కానీ నీవు నన్ను బలపరచు. ఏ కట్టైనా కట్టు, కానీ ఆ కట్టు నీ సేవకు, నీ హృదయానికి నన్ను దగ్గరగా లాగాలని ఆయన ఎప్పుడు ప్రార్థన చేస్తాడు. ఆయనకి దేవుడిచ్చిన భారాన్ని, ఆయన ఏ పని అయితే ఇచ్చాడో ఆ పనిని నమ్మకంగా 39 సంవత్సరాలు పనిచేసి ఈ లోక సంబంధమైన కష్ట నష్టములు ఏ వచ్చినా కూడా సేవను వదిలిపెట్టకుండా ఆయన దేవుని పరిచర్యను చివరి వరకు 60వ ఏట వరకు చేశాడు. 1873 మే 1వ తారీఖు తెల్లవారుజాము 4 గంటలకు మంచం దగ్గర మోకరించి ప్రార్థన చేస్తూ విజ్ఞాపన చేస్తూ ఆయన తుది శ్వాసను విడిచిపెట్టాడు. ప్రియులారా, చీకటి ఖండానికి దేవుని యొక్క సువార్తను ప్రకటించి వెలుగును తీసుకొచ్చినటువంటి మహా గొప్ప సేవకుడు డేవిడ్ లివింగ్స్టన్. ఆయనకు దేవుడిచ్చిన భారాన్ని, పనిని చివరి వరకు ఆయన పూర్తి చేశాడు. కారణం, దేవునికి లెక్కప్పు చెప్పాలి. ఆ భారాన్ని ఎప్పుడూ వదిలిపెట్టలేదు. ఈరోజు నీవు నేను ప్రభువుకు నమ్మకంగా ఉందాం ప్రియులారా. బాధ్యత కలిగి ఉందాం, దేవుని యందు భయం కలిగి ఉందాం. మనకి దేవుడిచ్చిన పని ఏ పనైనా ఆ పనిలో శ్రద్ధ ఆసక్తి కలిగి మనం ముందుకు వెళితే ప్రభువు రాజ్య వారసులుగా మనం ఉంటాం. ఆయన రాకడలో మనము దేవునికి లెక్కప్పు చెప్పే వారంగా, ఉత్తరవాదము చేసే వారంగా ఉంటాము.
అప్పుడు మనకి దేవుడు త్రాచులో తూచినప్పుడు తక్కువగా కనపడము. దేవుడు అంటాడు, నమ్మకమైనటువంటి నా సేవకుడా, నా సేవకురాలా, నీ యజమాని యొక్క విందులో పాలిభాగస్తుడిగా ఉండు అని ఆయన ఆహ్వానిస్తాడు. అట్టి ఆహ్వానము, అట్టి దీవెన ప్రభు మీకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, నీ బిడ్డలను దీవించండి ప్రభువా. లెక్క అప్పచెప్పాలని ఉత్తరవాదము ప్రభు తండ్రి చేయవలసినటువంటి వారుగా ఉంటూ ఉండగా బిడ్డలు నీ యెడల నమ్మకంగా ఉండడానికి కృప దయచేసి నీ విశ్వాసులందరినీ ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.